ములుగు జిల్లాలో చల్పాక అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా దళాలు జరిపిన ఎదురుకాల్పుల్లో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. గ్రేహౌండ్స్, యాంటీ మావోయిస్ట్ స్క్వాడ్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. మృతుల్లో మావోయిస్టులు కీలక నేతలు ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Sudhakar.
Thank you Ravi. Telangana Maharashtra Chhattisgarh border లో దట్టమైన అటవీ ప్రాంతం ములుగు జిల్లా ఏటూరు నాగారం సమీపంలోని ఎల్ ఎలకట్టే ప్రాంతంలో చెలపాక ఐలాపూర్ అటవీ ప్రాంతంలో ఈ రోజు తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్ సంబంధించి పూర్తి స్థాయిలో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గత పద్నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇంత భారీ స్థాయి ఎన్కౌంటర్ జరగడం ఇదే తొలిసారి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం కాలం పూర్తిగా వస్తున్నది. కానీ ఇక్కడ ముఖ్యమైన కీలక నేత కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్న సీతక్క ఇలాకాలో ఇలాంటి ఎన్కౌంటర్ జరగడం అనేది చాలా చర్చనీయంగా మారిపోతుంది. రేపటి నుండి ఇటు చూస్తే పిఎల్జీఏ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు. దానికి సంబంధించి వారోత్సవాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ రెండవ తారీఖు నుంచి మొదలు పెడితే ఎనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క వారోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఈ యొక్క వారోత్సవాలకు నిర్వహించే దాంట్లో ఈ యొక్క చర్చా వేదికగా నిలిచి కలుసుకొని పోతున్న సందర్భంలో జరిగిందనుకోవచ్చా ఈ ఎన్కౌంటర్, లేదంటే ఎవరన్నా విశ్వసనీయ సమాచారంతోనే ఇటు దానికి సంబంధించిన ఇన్ఫార్మర్ వ్యవస్థ గట్టిగా పనిచేసడం వల్ల ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిందనుకోన అనే ఒక కోణంలో కూడా ఉంది. ముఖ్యంగా చూస్తే ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఇందులో Kusra Maggu alias Badru Papanna T S M N G celebration సంబంధించిన ఇతను నర్సంపేట ఏరియాకు సంబంధించిన వ్యక్తి. ఇతని దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ రఫేల్ కూడా ఎప్పటికి ఉంటుంది. ఇతను కూడా చాలా పెద్ద వ్యక్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. మావోయిస్ట్ లో కూడా అగ్రత అగ్ర నేతలలో ఇతను ఒకడని చెప్పి చెప్పడం జరుగుతుంది. రెండు ఇగోపుల మల్లయ్య ఆలియాస్ మధు డివిఎంసీ కార్యదర్శి ఏటూరునాగారం మహాదేవ్పూర్ ఏసీ, ఇతను కూడా ఏకే ఫార్టీ సెవెన్ రైఫల్ పట్టుకొని తిరుగుతుంటాడు. మూడో వ్యక్తి ముసాబ్ జెహా కర్ణ alias Karunakar A C M, Mushtaq Janna alias A C M, J C party సభ్యులుగా ఉన్నారు. కిషోర్ పార్టీ సభ్యులుగా, కామేష్ పార్టీ సభ్యులుగా ఉన్నారు. ఇంకొక వ్యక్తిని కూడా గుర్తించాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం ఈ యొక్క ఎనిమిది మంది మృతి చెందడం జరిగింది. ఈ యొక్క ఎనిమిది మంది మావోయిస్టులు ఈ రోజు తెల్లవారుజామున గ్రే హౌస్ పోలీసులు, సాయుధ బలగాల పోలీసులు మొత్తం ఏటూరునాగారం ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఈ యొక్క ఎన్కౌంటర్ పోలీసులకు మావోయిస్టులకు ఎదురుకావడంతో పాటు ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కాల్పుల్లో మావోయిస్టులు మృతి చెందారు. పోలీసులకు సాయుధ బలగాల కానీ ఎవరికి కూడా ఎలాంటి హాని కలగలేదు. మొత్తం మీద చూస్తే ఈ యొక్క ఎన్కౌంటర్ లో భారీ స్థాయిలో కూడా మందుగుండు సామాగ్రితో పాటు పుతా తుపాకులు కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా పోలీసులు స్వాధీనం చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క ఎన్కౌంటర్ తో పాటు ఏజెన్సీ ప్రాంతంలో ఒక్కసారి ఉలికిపడడం జరుగుతుంది. గత వారం రోజుల క్రితం చూస్తే ఇద్దరు గిరిజనకు సంబంధించిన ఇన్ఫార్మర్, పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులను వాజేడు వెంకటపురంలో కూడా అతి కిరాతకంగా వేటకొడవలతో నరికి చంపడం జరిగింది ఇటు మావోయిస్టులు. దానికి ప్రతీకార చర్యనైనా లేదంటే ఇటు ఎవరైనా ఇన్ఫార్మర్ ఇచ్చిందా లేదా అంటే కొన్ని కోణాలలో కూడా ఇది మొత్తం ఇటు పోలీసులు కానీ ఇటు స్థానికంగా ఉన్న వ్యక్తులు కూడా ఆలోచన చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా చూస్తే ఇటు ఏజెన్సీ ప్రాంతంలో ఎవరైనా అధినాయకులు, ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నా కూడా, ఎవరైనా మావోయిస్ట్ హిట్ లిస్ట్ లో ఉన్న అధికారులే కానీ ఇటు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నవారిని కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎస్పీ కూడా తక్షణమే వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పేసి వారికి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటు ఏజెన్సీలో ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఎలాంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి కూడా అందరూ చూడడం జరుగుతుంది. గత కొద్ది రోజులను చూస్తే ఈ యొక్క మావోయిస్టులకు సంబంధించిన రోజుకు ప్రతిసారి ఇప్పుడు మావోయిస్టులు ఎన్కౌంటర్ నిర్వహించినా కూడా మావోయిస్టులు పెద్ద ఎత్తున కూడా చనిపోవడం జరుగుతుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో సంబంధించిన వారైతే ఇటు తెలంగాణకు సంబంధించిన ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్ర ప్రాంతాలకు సంబంధించిన వారు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా అడుగు పెట్టాల్సిన పరిస్థితి కూడా లేకుండా పోతుంది.
Right
ఎందుకంటే ఇక్కడ అంతర్జాతీయ వంతెన ఏటూరునాగారం ముళ్ళకట్ట దగ్గర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముళ్ళకట్ట పైన ప్రతిసారి నిత్యం పోలీసులు ఇటు వారికి సంబంధించి దానిపైన మొత్తం ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. హైవే పై పెట్రోలింగ్ కూడా పెంచడంతో పాటు బయట నుంచి వచ్చేవారు కూడా ఎవరు రాకుండా ఉంటుంది. ఇటు తెలంగాణ కూడా మావోయిస్టులు లేరనే ఒక వినికిడి కూడా ఉంది.
right
కాకపోతే ఏంటంటే మహారాష్ట్ర కానీ ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇట్లాంటి ప్రాంతాలకి కూడా వచ్చే అవకాశం కూడా లేకుండా చూడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతినిత్యం ఇటు గోదావరి పర్యాటక ప్రాంతం నుంచి ఎప్పటికి వచ్చేది, కానీ ఇప్పుడు గోదావరి పైన బ్రిడ్జ్ నిర్మించడంతో పాటు ఇక్కడ పోలీసులు కూడా నిత్యం తనిఖీలు నిర్వహించడమే కాకుండా ఎవరన్నా అనుమానం వచ్చిన వ్యక్తులను కూడా వాళ్ళని అదుపులోకి తీసుకుని వారిని విచారించిన తర్వాతనే పంపించడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో కూడా వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. కానీ ఈ యొక్క లోకల్ సంబంధించిన దళాలు ఇటు ఎటు నగరం, వాజేడు వెంకటపురం, నర్సంపేటకు సంబంధించిన ఈ యొక్క దళాలు ఈ రోజు ఎదుర్కోవడంతో పాటు భారీ ఎన్కౌంటర్ జరిగిందని చెప్పి చెప్తున్నారు.
right
రవి.
right thank you Sudhakar.